ఈరోజు మనము రెగ్యులర్గా ఉండే టాపిక్ల కన్నా డిఫరెంట్గా మనం ఏంటి అని అంటే, మనం యూట్యూబ్ గురించి ఇదివరకు ఒక వీడియో చేసుకున్నాము. యూట్యూబ్ ప్రారంభించాలంటే ఎవరు ప్రారంభించాలి, ఏ విధంగా ప్రారంభించాలి, దానికి మనం views ఎట్లా తెచ్చుకోవాలి అనేటువంటి ఇంట్రొడక్షన్ టాపిక్స్ డీప్గా కాకుండా మనము చెప్పుకోవడం జరిగింది. ఈ రోజున అసలు యూట్యూబ్ స్టార్ట్ చేయకముందే మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. దాని ప్రకారం కనుక మనం చేసినట్లయితే ఖచ్చితంగా వీడియో success అవుతాయి. అదేవిధంగా మీకు views వస్తాయి, subscribers వస్తాయి. అయితే మనము యూట్యూబ్ స్టార్ట్ చేయకముందే అసలు ఏదో డౌట్లో పడి 2025లో ఉన్నాం కదా, చాలామంది కాంపిటీటర్స్ ఉన్నారు, చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా ఈ ఫీల్డ్లోకి వస్తున్నారు. అంతేకాకుండా స్టూడియోలు ఒక రేంజ్లో స్టూడియోస్ పెట్టేసి స్టాఫ్ని పెట్టి ఎడిటర్లని ప్రత్యేకంగా నియమించుకొని మరీ మనము వాళ్ళు చేస్తున్నారు. మరి ఆ కాంపిటీషన్కు మనము సెట్ అవుతామా, ఆ కాంపిటీషన్లో మనం success అవుతామా అనేటువంటి అనుమానాలన్నీ వదిలేయండి. ఎందుకంటే ఎవరి నాలెడ్జ్ వాళ్ళది, ఎవరి స్టైల్ వాళ్ళది. మనము రెండు రకాలుగా success కావచ్చు. ఒక కొత్త విషయాన్ని చెబితే ఒక రకమైన success, పాత విషయం అయినా కొత్తగా చెప్తే ఒక రకమైనటువంటి మీకు views వస్తాయి, subscribers వస్తాయి. ఎప్పుడైనా కూడా సొంత కాంటెంట్ అనేది ఉండాలి. మంచి కాంటెంట్ అనేది ఉంటే మీకు ఖచ్చితంగా అది వీడియో అయినా షార్ట్ అయినా కూడా ఖచ్చితంగా మీకు views వస్తాయి. అయితే చాలామంది అసలు వీడియో ఓపెన్ చేసి చూస్తేనే కదా అసలు మరి మంచిదా కాదా అనే విషయం ఎట్లా తెలియాలి. అయితే ఇప్పుడు మనం ఒక్కసారి క్రియేటర్స్ కన్నా వ్యూయర్స్ అంటే చూసేవాళ్ళు తెలివి తక్కువ వాళ్ళని చెప్పేసి ఎప్పుడు అనుకోవద్దు. వ్యూయర్స్ కూడా మన వీడియోలు ఏదో ఒకటి చూస్తారు కదా, దాని మీద మన వాళ్ళకు ఒక అవగాహన అంటే ఒక అంచనా వేస్తారు. ఈయన పర్వాలేదు బాగానే చెప్తాడు, లేదా ఈయన బాగా చెప్పట్లేడు, ఏమైనా సబ్జెక్టు అంటే ఒక చిన్న విషయాన్ని ఉంటే దాన్ని సాగదీసి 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 ఒక 20 నిమిషాలు చెప్తున్నారు అని చెప్పేసి వెంటనే స్క్రోల్ చేసేస్తారు.
అయితే అల్గోరిథమ్స్ అనేటివి అంటే అసలు ఎప్పుడైనా కూడా డైనమిక్స్ ఉంటాయి అన్నమాట. అల్గోరిథమ్స్ అనేటివి ఈ యూట్యూబ్లో ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. సో వాళ్ళు సరే వాళ్ళ నామ్స్ తగ్గట్టు వాళ్ళ బిజినెస్ అంటే వాళ్ళ యాంగిల్ నుండి వాళ్ళు ఈ అల్గోరిథమ్స్ అనేటివి మారుస్తుంటారు ఎప్పటికప్పుడు. ముఖ్యంగా ఎప్పటికప్పుడు updates తెలుసుకోవాలి మనము. ఎప్పటికప్పుడు updates కరెక్ట్గా తెలుసుకొని దాన్ని ఫాలో అవుతూ చేయాలి. మన కాంటెంట్, మన వీడియో కానీ షార్ట్ కానీ బాగుంటే మనము ఈ వీడియోస్ చేసుకుంటూ పోతూనే ఉండాలి. అయితే మంచి కాంటెంట్ ఇస్తూ ఉంటే మనకు యూట్యూబే పుష్ చేస్తుంది. దాన్నే అల్గోరిథమ్స్ అంటారు. అంటే ప్రతి సెకండ్కి కొన్ని లక్షల వీడియోస్ ఆన్లైన్లో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుండ్రు ఎక్కడెక్కడ వాళ్ళు. సపోజ్కు ఇప్పుడు మనకు ఇప్పుడు మహాకుంభ లేదా కుంభమేళ నడుస్తుంది. ఈ కుంభమేళ గురించి వందలు కాదు వేల వీడియోలు చాలామంది క్రియేటర్స్ చేశారు. మరి మనము యూట్యూబ్ అంటే మన ఫోన్లో మన యూట్యూబ్ ఇట్లా ఆన్ చేయగానే కొన్ని వీడియోస్ మనకు వస్తాయి. అవి ఎలా వస్తాయి అంటే మన టేస్ట్కు తగ్గట్టు మనకు వీడియోలను రికమెండ్ చేస్తుంది యూట్యూబ్. సో రికమెండ్ చేయాలి అంటేనే మనం అంతకుముందు లేదా ఇప్పుడో అంటే ఈ మధ్య కాలంలో మనం అట్లాంటి వీడియోలు ఏదైనా చూస్తే వాటిని మళ్ళీ మనకు రికమెండ్ చేస్తుంది. దాంట్లో 3 డాట్స్ ఉంటే దాన్ని క్లిక్ చేసి don't recommend this channel అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. దాన్ని కనుక క్లిక్ చేసేసి అది మనకు రాదు. జనరల్గా ఒక సబ్జెక్ట్ మీద మనం చూస్తున్నప్పుడు దానికి సంబంధించిన వేరు వేరే వాళ్ళవి వీడియోస్ అనేవి కింద మనకి 1 by 1 1 by 1 వస్తుంటాయి. మనం ఒకవేళ క్లిక్ చేసి చూస్తే ఇంకా దానికి సంబంధించినవే వస్తుంటాయి. అట్లా కాదు అని చెప్పేసి మళ్ళీ మనం సెర్చ్లో పోయి మళ్ళీ వేరే సెర్చ్ చేసేంత వరకు ఇవి కనబడుతుంది. దానికి కారణం ఏంటి అని అంటే ఈ అల్గరిథమ్స్ అనేటివి ఫలానా వాళ్ళకు ఫలానా వాళ్ళ విషయం అవసరం ఉంది, ఈ విషయం అవసరం ఉంది అని చెప్పేసి యూట్యూబే రికమెండ్ చేస్తుంది. అది ఈ విషయాలను మనం అర్థం చేసుకోవాలి. అయితే రెగ్యులర్గా ఒకే టాపిక్ పెట్టడం అనేది ముఖ్యం. ఇప్పుడు ఒకే ఛానల్లో అంటే మనం సపోజ్ ఇప్పుడు ఒక వంటల వల్ల అంటే వంటకు సంబంధించిన ఛానల్ ఉందనుకోండి, వంటకు సంబంధించిన ఛానల్నే వంటలు మాత్రమే ఆ ఛానల్ చూసే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. వాళ్ళు సబ్స్క్రైబ్ చేసింది కూడా ఈ వంటలు బాగున్నాయి, వీళ్ళు బాగా చేస్తున్నారు, బాగా చెప్తున్నారు, టేస్ట్ఫుల్గా ఉన్నవి, అంటే ప్రాక్టికల్గా చెప్తున్నారు వీళ్ళు అని వాళ్ళకు నచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని మరి చూస్తున్నారు. అట్లాంటి వాళ్ళకి ఆ విషయాలను వదిలిపెట్టి, మనం వంటది వదిలిపెట్టి ఇంకేదో టాపిక్ మనం పట్టుకొని అది ఇప్పుడు మనకు ఫేమస్ అవుతుంది కనుక ఆ ఫేమస్ విషయాన్ని తీసుకొచ్చి మనం ఇందులో పెడదాము. సపోజ్ ఇప్పుడు కుంభమేళా ఉంది. కుంభమేళా గురించి ఇప్పుడు వాళ్ళు మొన్న తొక్కిసలాట అయింది, 2 సార్లు టెంట్స్ అంటుకొని మా అగ్ని ప్రమాదాలు జరిగినాయి. ఆ టాపిక్ కూడా చాలా ఇంట్రెస్ట్ కదా, కొన్ని లక్షల మంది చూస్తున్నారు కదా అని చెప్పేసి ఆ టాపిక్ వీడియో తీసుకొచ్చి ఇందులో పెట్టినాం అనుకోండి, ఈ అంటే మనకు ఆల్రెడీ ఉన్నటువంటి ప్రేక్షకులు అంటే I mean subscribers మన వీడియోలు చూసే వాళ్ళకు అది ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు, ఈ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు, కనుక వాళ్ళు దాన్ని పట్టించుకోరు, వెంటనే స్క్రోల్ చేస్తారు. చేసినప్పుడు యూట్యూబ్ మళ్ళీ రికమెండ్ చేయదు వాళ్ళకు, వాళ్ళు ఓపెన్ చేసి చూస్తేనే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. అంతేగాని యూట్యూబ్ ఫస్ట్ టార్గెట్ ఏంటి అంటే చూసే వాళ్ళకి వ్యూవర్స్ని విసిగించదు. వ్యూవర్స్ నిజంగా ఇంట్రెస్ట్ ఉండి చూస్తేనే అప్పుడు వాళ్ళకి రెవెన్యూ జనరేట్ అవుతుంది. అప్పుడే కదా వాళ్ళ యాడ్స్ రోల్ మనకు స్క్రోలింగ్లో వచ్చే, అసలు వీడియోనే చూడకుండానే పక్కకు జరుపుతుంటే మనకి వాళ్ళకు యాడ్స్ ఎక్కడ నుండి వస్తే అప్పుడు జనరేషన్ మామూలుగా రెవెన్యూ జనరేషన్ అనేది ఎట్లా అవుతుంది. కనుక ఈ algorithms అయితే మనం ప్రాపర్గా అర్థం చేసుకోవాలి. మళ్ళీ ఎప్పటికప్పుడు మన రిపీటెడ్ వీడియోస్, I mean మనము కాంటెంట్ వేరే వాళ్ళకి తీసుకొచ్చి డైరెక్ట్ మనము వాళ్ళ వీడియోలో డైరెక్ట్ తీసుకొచ్చి మనం పెట్టడం, లేదా మ్యూజిక్ తీసుకొచ్చి కాపీ పేస్ట్లు చేయడం, ఇట్లాంటివి చేయకుండా ఉండడం మంచిది. అసలు దానివల్ల మనకి ఏ ఉపయోగం ఉండదు. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఈ మధ్య కాలంలో ఫేసులు లేకుండా కొంతమంది వీడియోలు చేస్తున్నారు. ఆ ఫేసులు లేకుండా వీడియోలు చేయడం వల్ల కూడా ఏంటి అని అంటే, ఇప్పుడు ఫేస్ ఉన్నది, ఇప్పుడు మనం చూడగానే పొలానా ఆయన పొలానా అసలు మంచి అయినా చెడైనా బాగానే చెప్తాడని కానీ బాగా చెప్పడని కానీ ఏదో ఒక మనం చూడగానే వాళ్ళు అంటే విషయము సబ్జెక్ట్ ఉందా లేదనే విషయం 2-3 వీడియోలు చూస్తే మ్యాటర్ అర్థమైపోతుంది. అక్కడ కాకుండా ఏంటి అని అంటే స్క్రోల్ చేసుకుంటూ మ్యాటర్ స్క్రోల్ చేసుకుంటూ కొంతమంది వీడియోలు పెడుతున్నారు. దానివల్ల ఏంటి అని అంటే మీకు వీడియోస్ views టెంపరీగా రావచ్చు, కానీ మనకు అమౌంట్ మాత్రం చాలా తేడాగా ఉంటుందండి. మనకు యూట్యూబ్ నుండి వచ్చేటువంటి అమౌంట్ చాలా తేడాగానే అంటే చాలా తక్కువనే ఉంటుంది. కనుక అంటే నా ఉద్దేశం ప్రకారం అట్లా కాకుండా ఫేస్ చూపించి మీరు సబ్జెక్ట్ని మనం అర్థం చేయించగలిగితే బాగుంటుంది. ఎందుకంటే మీరు ప్రాక్టికల్గా చూడండి, డిజిటల్ క్లాసులు మనం ఎక్కడో ఆన్లైన్లో చెప్పిన క్లాసులకి టీచరు మన బోర్డు మీద చెప్పిన క్లాసులకి చాలా తేడా ఉంటుంది. కనుక మన ఫేస్ చూపించి చేసే వీడియోలను కాన్సన్ట్రేట్ చేయండి. మీరు ఒక సబ్జెక్ట్ని ఎంచుకోండి, ఆ సబ్జెక్ట్ నుండి డీవియేట్ కాకుండా మీరు ఆ సబ్జెక్ట్లోనే రేపు ఏం చేయాలి, ఎల్లుండి ఏం చేయాలి, ఎట్లాంటి వీడియోలు చేయాలి అనేది దాని ప్రకారమే పోండి. తర్వాత రెగ్యులర్గా మీరు 10 10 వీడియోలు 10 10 షార్ట్లు పెట్టకుండా, అంటే పెట్టొద్దని కాదు, మనకు నోటిఫికేషన్ పోయేది 5కి ప్రతిరోజు కనుక దాని ప్రకారం మీరు పోతే ఏంటంటే నోటిఫికేషన్ అందరికీ పోతే నోటిఫికేషన్ ప్రకారం వాళ్ళు కనీసం ఇది ఏ వీడియో అని చెప్పేసి చూస్తారు. కనుక రోజు 2-3 ఇవి shorts, 2-3 వీడియోలు, లైవ్స్ వీలైన వాళ్ళు లైవ్స్ పెట్టండి. తర్వాత చాలామందికి ఇప్పుడు 2 రకాలు ఉంటుంది. 1-2 వీడియోలతోటే మంచి ఒక రేంజ్లో సబ్స్క్రైబర్లను సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. చాలా వీడియోలు పెట్టి చాలా views వచ్చినా కూడా సబ్స్క్రైబర్లు చాలా తక్కువ మంది, 500 600 సబ్స్క్రైబర్లు సంవత్సరాల కొద్దీ కూడా యుద్ధం చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కనుక అసలు మనం ఎక్కడ తప్పు చేస్తున్నాము అన్నది చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మీరు పోల్చుకోవద్దు. మనకు యూట్యూబ్లో చాలా ఓపిక, సహనము అనేది ఉండాలి. ఇవాళ మనకు 10 views వచ్చినాయా, 20 views వచ్చినాయా, 1000 views వచ్చినాయా అని చెప్పేసి ఇవాళ 10,000 views వచ్చినా కూడా తెల్లారి 10 views కూడా రాకపోవచ్చు. మీకు సబ్జెక్ట్ బాగుండొచ్చు, అంటే కాంటెంట్ బాగున్నా కూడా కొన్నిసార్లు అది జరుగుతుంది. సరే, వేరు వేరు కారణాల వల్ల జరిగినా కూడా మనం డిసప్పాయింట్ కావద్దు. మనం ఏదైతే అనుకుంటామో ఆ వీడియోలు రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. ముఖ్యంగా మనం చెప్పే విషయాన్ని ఎదుటి వాళ్ళకి స్పష్టంగా అర్థమయ్యేలాగా చెప్పడం మాత్రం చాలా ముఖ్యం. ఈ విషయాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా కొత్తగా వచ్చినటువంటి క్రియేటర్స్ మాత్రం ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. 2000 ఇప్పుడు ఈ కొత్తగా వస్తున్నటువంటి updates నిజంగా చెప్పాలంటే కొన్ని రకాలుగా చాలా భయంకరంగా చాలా వాళ్ళు ఏంటి అంటే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తోటి నిజంగా సొంత కాంటెంట్ తోటి కష్టపడి చేసే యూట్యూబర్స్ మాత్రమే మనుగడ సాగించేటువంటి పరిస్థితిలోకి తీసుకొస్తున్నారు. ఏదో అక్కడక్కడ 10 వీడియోలు చూసి మళ్ళీ ఒక వీడియో చేసేద్దాము, ఏంటి మనకు పెద్ద సబ్జెక్ట్ గురించి కూడా బయట తిరగాల్సిన అవసరం లేదు, యూట్యూబ్లోనే అన్ని దొరుకుతున్నాయి, సబ్జెక్ట్ కూడా దొరుకుతుంది, కాంటెంట్ కూడా దొరుకుతుంది, 10 వీడియోలు చూసేసి మనం కూడా వీడియోలు చేసేద్దాము అని ఆ కాలం పోయింది. ఎందుకనంటే ఎప్పటికప్పుడు ఈ డైనమిక్స్ అనేది మారుతూ ఉంది, ఇది అల్గరిథమ్స్లో యూట్యూబ్లో. కనుక ఈ విషయాలు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటి అని అంటే మన వీడియో చూసినప్పుడు ఏదో అట్లా ఒక సెకండ్ చూసి 2 సెకండ్లు చూసేసి స్క్రోల్ చేసేసి పోయింది అనుకోండి, దానికి మనకి views ఏం రావు. మీరు ఎన్ని లక్షల మంది చూసినా కూడా పెద్ద దాని ఉపయోగం ఉండదు. అసలు అట్లాంటి వీడియో రికమెండ్ చేయదు మనకు. ఎంతసేపు చూస్తున్నారో కనీసం ఒక 10 నిమిషాల వీడియో అనుకోండి, ఆ 10 నిమిషాల వీడియోలో ఒక్క 2 నిమిషాలన్నా చూస్తున్నారా లేదా, డైరెక్ట్ మొత్తం చూస్తున్నారా, మొత్తం ఫార్వర్డ్ చేసుకుంటూ స్క్రోల్ చేసుకుంటూ పక్క జరుపుకుంటూ పక్క జరుపుకుంటూ మొత్తం చేసేస్తున్నారా, చూస్తున్నారా లేదా మొత్తానికి తీసేస్తున్నారా అనేది యూట్యూబ్ ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. మనకి దాన్ని బట్టే రిజల్ట్ కనబడుతుంది. ఇంకొకటి అంటే స్టార్టర్స్ గురించి మాత్రమే నేను చెప్తున్నా, నేను సీనియర్ల గురించి నేను చెప్పట్లేదు. ఎందుకంటే ఇవన్నీ నా ఎక్స్పీరియన్సెస్, నా ఎక్స్పీరియన్సెసే. ఇప్పుడు టెక్కీ వాళ్ళు ఉన్నారనుకోండి, టెక్కీ వాళ్ళ ఎక్స్పీరియన్స్లు వేరు, టెక్కీ వాళ్ళకు నాలెడ్జ్ ఉంటుంది, అంటే దానికి సంబంధించిన ఖచ్చితమైన నాలెడ్జ్ ఉంటుంది. ఇంకా దాన్ని ఏం చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి, ఎట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది అన్న విషయము, ఎట్లా చేసుకుంటే ప్రాబ్లం అవుతుంది అన్న విషయం వాళ్ళకి క్లారిటీగా తెలుస్తుంది. కానీ యాజ్ అ క్రియేటర్గా మనకంత సౌండ్ నాలెడ్జ్ టెక్నికల్గా ఉండకపోవచ్చు, మన సబ్జెక్ట్ మీద మనకు గ్రిప్ ఉంటుంది తప్ప టెక్నికల్ నాలెడ్జ్ ఉండదు కదా. సో అందుకని నేను నా ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నాను, ఎందుకంటే నేను చేసిన తప్పులు మీరు చేయొద్దు అని. ఎందుకనంటే కొన్నిసార్లు మనకు ఫీవర్ వచ్చి కానీ, లేదా మనం వేరు వేరే వ్యక్తిగతంగా, ఇది ఒక్కటే యూట్యూబ్ ఒకటే లైఫ్ కాదు కదా. ఈ యూట్యూబ్ ఇక్కడ ఈ పాయింట్లో నేను ఒక చిన్న ఎక్స్క్యూజ్ చేయండి, చిన్న పాయింట్ చెప్పదలుచుకున్నా. మనకు 24 గంటలు మనం యూట్యూబ్ మీదనే మనం కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే మనకు కూడా పర్సనల్ లైఫ్ ఉంది. ఇది ఒక జాబ్ ఉందనుకోండి, 9 to 5 లేదా 10 to 6 job ఎలా చేస్తామో మనం కూడా దీనికి ఒక టైం కేటాయించి ఆ టైం ఫ్రేమ్లోనే మీరు ఏవి చేసినా కూడా, వీడియోలు చేసినా, shorts చేసినా, ఇంకేది చేసినా, లైవ్లు పెట్టుకున్నా ఒక టైం ఫ్రేమ్ పెట్టుకోండి. అప్పుడే మీరు ఫ్యామిలీకి టైం ఇవ్వగలుగుతారు. అదర్వైజ్ వన్ ఫైన్ డే మనకేమవుతుంది అని అంటే పిల్లల ఎడ్యుకేషన్, వాళ్ళు ఏం చదువుతున్నారో మనకు తెలియదు, మనకు రిలేషన్షిప్స్ కూడా దెబ్బతింటాయి. ఇవన్నీ అవసరం లేదు, మనకు మన కొంత లిమిటేషన్ ప్రకారమే పోండి. ఇప్పుడు సబ్జెక్ట్లోకి వస్తే కొన్నిసార్లు మనకు ఫీవర్ వచ్చి కానీ, లేదా మనకు ఓ ఇంట్లో పెళ్ళి ఉందనుకోండి, మనం ఆ పెళ్లి కార్యక్రమాలు వదిలిపెట్టి వీడియోలు చేసుకుంటూ కూర్చోం కదా. ఇట్లాంటి కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు ఒక 10-15 రోజులు మనం వీడియోలు చేయకపోవచ్చు కూడా. ఓ టైఫాయిడ్ వచ్చింది అనుకోండి, వాళ్ళైతే జ్వరం వచ్చినా కూడా వచ్చి చేస్తే పెట్టరు కదా. కొంతమంది ఏం చేసినా పెడతలేండి. చావుల దగ్గర కూడా ఈ మధ్యలో ఫోన్లు పట్టుకొని పోయి ఆ ఫోన్లో చూసుకుంటూ ఏడుస్తున్నారు, సెల్ఫీలు తీసుకుంటూ. అంత మనం చేయలేము. కానీ నేను జనరల్ మామూలు మనుషుల గురించి చెప్తున్నాను నేను. అయితే ఇట్లాంటి సందర్భంలో వీడియోస్ ఖచ్చితంగా views తగ్గుతాయి, views తగ్గుతాయి. ఆ తగ్గిన దాన్ని బట్టి వెంటనే మీ ఛానల్ డెడ్ అయిపోయింది అన్నటువంటి అభిప్రాయానికి వచ్చేయకండి. ఎందుకంటే డెడ్ అనేది అసలు ఉండదు యూట్యూబ్లో, అసలు ఉండదు. ఇవాళ మీకు మంచి ప్రోగ్రామ్ మీరు అంటే మంచి వీడియో చేశారనుకోండి, 10,000 views పోవచ్చు, తెల్లారి తక్కువ 10కి కూడా పోకపోవచ్చు. అయితే ఇదే నిన్న పెట్టినాం మనం, ఒక రోజు పెట్టినాం, ఇవాళ రాకపోవచ్చు, కానీ నెల రోజుల తర్వాత వస్తుంది, 2 నెలల తర్వాత వస్తుంది. అట్లా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ చాలా వీడియోస్ కూడా ఎప్పుడో పెట్టిన వీడియోలు ఇప్పుడు పాపులర్ అవుతున్నటువంటి వీడియోలు మీరు కొంచెం చెక్ చేస్తే అప్పుడు పెట్టిన రోజు, పెట్టిన 2 రోజులు, వారం రోజులు 10, 20, 30, 40, 50 views వచ్చినాయి. ఇప్పుడు లక్షల views వచ్చినాయి కూడా చాలా ఉన్నాయి అట్లాంటి వీడియోలు. కనుక ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి అంటే ఇట్లాంటి భయాలు ఏం పెట్టుకోకండి. ఈ మనం మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్ చేస్తుంటే మళ్ళీ అది ఆ ప్రాబ్లం రెక్టిఫై అవుతుంది, మళ్ళీ మీ views ఇదివరకు లాగానే వస్తాయి. ఇంకొకటి ముఖ్యమైనటువంటిది ఏంటంటే వీడియోస్ రెండు రకాలు. ఇప్పుడు మాది భక్తి ఛానల్ కనుక ప్రస్తుతం ఉన్నటువంటిది మాఘమాసం, వసంత పంచమి, రథసప్తమి, ఇంకా ముందుకు పోతే మహాశివరాత్రి. సో ఇప్పుడు ఆ టైం ఫ్రేమ్కు తగ్గట్టు ఈ 2-3 రోజుల ముందో వారం రోజుల ముందో ఆ సబ్జెక్టు గురించి కనుక చెప్తే జనాలు మన వీడియోలను చూస్తారు. అది వాళ్ళ ఇష్టము, జనరల్గా చెప్తున్నా ఈ సబ్జెక్ట్ ఇప్పుడు అవసరం కనుక దాన్ని చూస్తారు. ఇవి సీజనల్ వీడియోస్. ఇప్పుడు మనము భోగి పనులు ఎట్లా పోసుకోవాలి, లేదా సంక్రాంతి ఎట్లా చేసుకోవాలి, లేదా కార్తీక మాసంలో ఏం చేయాలి, లేదా అయ్యప్ప మాల అయిపోయింది కదా అయ్యప్ప మాల ఎట్లా వేసుకోవాలి, ఇవన్నీ విషయాల మీద మనం వీడియోలు చేస్తే యూస్లెస్ అది. అందుకోసం ఆ టైం బాండ్, ఈ టైం ఫ్రేమ్ కూడా చూసుకోవాలి మనం. తర్వాత కొన్ని ఎప్పుడు పెట్టినా కూడా అంటే దానికి సీజనల్ వీడియోలు కాకుండా కొన్ని వీడియోస్ ఉంటాయి. కొంతమంది ఇప్పుడు ఆరోగ్యానికి సంబంధించినటువంటి చిట్కాలు పెట్టడాలు ఇవన్నీ ఉంటాయి. ఇవి అయితే దానికి ఏ సీజన్ లేదు, ఎప్పుడూ కూడా దాని views దానికి ఉంటాయి. ఇంకొకటి ఈ గృహప్రవేశం సంబంధించినటువంటి ఎట్లా చేయాలి, దాని నియమాలు ఏంటిది, ఇవన్నీ పెళ్లికి సంబంధించిన అంటే వివాహము విశిష్టత, ఇట్లాంటివి ఏంటంటే దానికి సీజన్ ఏముండదు, ఎప్పుడైనా కూడా ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు చూసుకుంటారు. ముఖ్యంగా వివాహాలు అనేది అవి రెగ్యులర్గా అన్ని సీజన్లలో కొన్ని శూన్యమాసాలలో మంచి రోజులు కానప్పుడు అవుతాయేమో కానీ శుభకార్యాలను జరుగుతాయి. అంటే రెగ్యులర్గా జనాలకు అవసరమైనటువంటి టాపిక్ ఉన్నటువంటి వీడియోలను మాత్రమే చూస్తారు. అందులో కొన్ని వందల మంది అదే రకమైనటువంటి వీడియో చూశారనుకోండి, మీ వీడియోని ఎందుకు చూడాలి? ఆ టాపిక్ సంబంధించినటువంటి స్పష్టత, కరెక్ట్ విషయము మీరు చెప్పాలి. ల్యాక్ చేయకుండా విషయాన్ని కనుక చెప్పగలిగినప్పుడు మీ వీడియోలు ఖచ్చితంగా success అవుతాయి. అయితే ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ కూడా నేను కొన్ని వీడియోలు చేస్తాను. మనకు 2025 updates లో మనం చిన్న మిస్టేక్ చేసినా కూడా ఈ ఛానల్ పోవడమే కాకుండా ఈ ఛానల్తో సహా మీకు ఒక 4 ఛానల్ ఉంటే 4 ఛానళ్ళు కూడా పోయేటువంటి ప్రమాదం ఉంది. అంతేకాకుండా మీరు ఇదే ఫోన్లో ఇవి పోయినాయి కదా మళ్ళీ కొత్త ఛానల్ క్రియేట్ చేస్తా అంటే కనీసం ఆ అవకాశం కూడా ఇవ్వకుండా చర్యలు తీసుకునే అవకాశం ముందు ముందు ఉంది. ఇది యూట్యూబ్ వల్ల అప్డేటే. మన వాయిస్ కానీ మన వీడియోస్ కానీ ఎక్కడున్నా కూడా వాటిని పట్టుకుంటుంది యూట్యూబు. కనుక తప్పులు చేయకుండా, అంటే ఈ వాడిన కాంటెంట్ వేరే వల్ల, అంటే ఇప్పుడు వేరే వాళ్ళ పాట ఉంది, అది నేను పాడితే అదేం దానికి కాదు, రీయూజ్ కాదు. అది జనరల్గా ఎవరైనా మొత్తానికి వీడియో మనం తీసుకొచ్చి పెట్టేసి దాని మీద మనం చేయడము అనేది, వాయిస్ కానీ ఏదైనా కానీ మ్యూజిక్ కానీ ప్రతి దానికి కూడా కమర్షియల్గా మనం యూజ్ చేస్తున్నాం కనుక ఖచ్చితంగా దానికి strike పడుతుంది. సో ఈ strike పడకుండా ఎప్పటికప్పుడు యూట్యూబ్ updates ని మనము దృష్టిలో పెట్టుకొని మనం వీడియోలు చేయాలి, shorts అయినా వీడియోస్ అయినా కూడా. ఇంకొక ముఖ్యమైనటువంటి పాయింట్ చెప్తాను నేను, ఎందుకంటే ఇది లాస్ట్ పాయింట్, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కనుక నేను ఆపేస్తున్నాను. నేను నెక్స్ట్ వీడియోలో అసలు వీడియో ప్రాపర్గా ఒక వీడియో కానీ ఒక షార్ట్ కానీ ఎట్లా అప్లోడ్ చేయాలి, దానికి views రావాలంటే వేరు వేరే అంటే సోషల్ మీడియాస్లో ఎలా దాన్ని వాటిని ఫార్వర్డ్ చేయాలి, మీకు అక్కడి నుంచి కూడా views ఎలా రావాలి, ఎట్లా మీకు subscribers పెరగాలి అని చెప్పేసి విషయం మీద క్లారిటీగా ఒక వీడియో చేస్తాను. కనుక ఈ వీడియో ఇంతటితో పూర్తి చేస్తున్నాము. అందరికీ పరమేశ్వరుని ఆశీస్సులు, ఈ యూట్యూబ్లన్నీ కూడా అద్భుతంగా success కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ దక్షిణామూర్తి. మీకు ఈ సబ్జెక్ట్లో నేను చెప్పినటువంటి ఈ సబ్జెక్ట్లో ఏమైనా అనుమానాలు వస్తే నాకు కింద పెట్టండి, నేను ఖచ్చితంగా వాటికి సమాధానం చెప్తాను.